జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో ఒక చక్కటి వర్డ్ని మనము పది రూపాయల నోటు మీద తెల్లగా ఉండే ప్రదేశంలో మనము ఈ యొక్క మాటను అనేది రాసి మనము ఒక డబ్బాలో పెట్టాలి అండి. ఆ డబ్బా ఏమిటి, ఎలా పెట్టాలి అనేది మనము ఈ వీడియోలో చూద్దామండి. మనకి ఇలా రాయటం వల్ల ఆర్థికపరమైన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మనకి డబ్బే డబ్బు రావాలి అనుకున్నప్పుడు ఈ చక్కటి పరిహారాన్ని మనము చేయవచ్చండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉండే వస్తువులతో చాలా తేలిగ్గా చేసే పరిహారాలు, చాలా శక్తివంతమైన పరిహారాలు అండి. మనము మనస్ఫూర్తిగా నమ్మి చేస్తే ఏ పనైనా కూడా సక్సెస్ని ఇస్తుంది. అందులో మన ఇష్టదైవమైన వారాహి అమ్మవారిని తలుచుకుని కనుక చేయటం వల్ల తప్పకుండా మనకు అన్ని పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయండి. అయితే ఈ పరిహారంలో మనకు కావాల్సింది ఏమిటి అంటే ఒక పది రూపాయల నోటు, గ్రీన్ ఇంక్ పెన్ తీసుకోండి, లేదా బ్లూ ఇంక్ అయినా తీసుకోవచ్చు. అలాగే మనకు కావాల్సింది ఏంటి అంటే సోంపు డబ్బా అండి. లేదా సోంపు అనేది అందరిళ్ళల్లో జనరల్గా మనం వాడుతూనే ఉంటాము. లేకపోతే ఒక పది రూపాయలు పెట్టి ఒక సోంపు అనేది మనం తెచ్చుకోవాలి అండి. తెచ్చుకొని మనము ఒక డబ్బాలో వేసుకోవాలి సోంపుని. ఆ సోంపు ఉన్న డబ్బాలో ఈ పది రూపాయల నోటు మీద నేను చెప్పినట్టుగా మీరు రాయాలి. ఆ విధంగా రాసి మనము ఆ సోంపు డబ్బాలో పెట్టడం వలన మనకి మనీ అట్రాక్షన్ పవర్ అనేది పెరుగుతుందండి. మనము ఎంత డబ్బు కోసమైతే ప్రయత్నిస్తూ ఉంటామో ఆ డబ్బు మన చేతికి అందేలాగా చేయటంలో ఈ పరిహారము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో అతిశయోక్తి లేదండి. ఏ పనైనా సరే మనం నమ్మకంతో చేస్తే ఆ పని అనేది గొప్ప సక్సెస్ని ఇస్తుందని మనందరికీ తెలిసిన విషయమే. అందుకోసమే ఎటువంటి నెగిటివ్ మైండ్ లేకుండా పాజిటివ్ మైండ్తో ఈ పరిహారం చేయండి. ఆ పది రూపాయల నోటు మీద మీరు ఏమి రాయాలి అంటే కౌంట్ కౌంట్ కౌంట్, మీ యొక్క అవసరాన్ని బట్టి fifteen lakhs, ten lakhs, five lakhs, two lakhs ఏదైనా సరే మనం అమౌంట్ అనేది కింద రాయాలి అండి. అయితే చాలామందికి చాలా రకాల పరిస్థితుల్లో డబ్బు అనేది అవసరం ఉంటుంది. కొంతమందికి ఫీజు కట్టాలి, ఒక రెండు లక్షలు కావాలి. అలాగే కొంతమంది పెళ్లి చేయాలి, ఒక పదిహేను లక్షలు కావాలి. లేదా మనకి సొంత ఇంటి మీద ఎవరికైనా ఆశ ఉంటుంది. ఆ ఇంటి కోసం మనము ఎన్నో డబ్బులు పెట్టడానికి మనం ప్రయత్నిస్తూ ఉంటాము. మనం లోన్స్ అప్లై చేస్తూ ఉంటాము. ఇలా రకరకాల మనం పని చేస్తూ ఉంటామండి. అవన్నీ కూడా సక్సెస్ అవ్వాలి అంటే మన చేతికి డబ్బు అనేది అందాలి అంటే మీరు ఈ విధంగా చేసి చూడండి.
పది రూపాయల నోటు మీద మనము గ్రీన్ ఇంక్ లేదా బ్లూ ఇంక్తో కౌంట్ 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 అని మూడు సార్లు రాసి మీకు కావాల్సిన అమౌంట్ను కింద రాయండి. ఇలా రాసిన పది రూపాయల నోటుని మీరు సోంపు డబ్బాలో పెట్టాలి. మీ ఇంట్లో కనుక సోంపు లేకపోతే కొద్దిగా సోంపు అనేది తీసుకొచ్చి మీరు సోంపు ఒక డబ్బాలో వేసి దాంట్లో ఈ పది రూపాయల నోటుని కప్పివేసి పెట్టండి. అంతే, మీకు కావలసిన డబ్బు అనేది తప్పకుండా మీ చేతికి అందేలాగా జరుగుతుందండి. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించండి, తప్పకుండా మంచి మంచి రిజల్ట్స్ అనేవి మనం పొందగలుగుతాము. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.